అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం.
ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతి గల నేతలకు ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, చట్ట సభలలోన చోటు ఇయ్యాలా, చోటు ఇయ్యాలా. ఐదేళ్లకు ఒకటేసారి అందిన ఓటస్త్రాన్ని సంధించాలా, ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతి గల నేతలకు ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా,
ఓటు హక్కు విశిష్టతను తెలుపుతూ కొత్త పాటకు గానం, సుమధుర గానంతో సంగీత ప్రియులను అలరిస్తున్న వైనం. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న బిటెక్ విద్యార్థి టంకాల మేఘన పాడిన పాట ఈటీవీ పాడుతా తీయగాలో ఫైనల్ కు వెళ్లిన మేఘన రెండు వేల పంతొమ్మిదిలో నాటి గాయకుడు ఎస్పీ బాలుతో ప్రశంసలు. సామాజిక దృక్పథంతో కూడిన పాటలతో శ్రోతల మనసు కైవసం. ఇంజనీరింగ్ చదువుతూ సంగీతం వైపు మొగ్గు.
వెయ్యాలా,
ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతిగల నేతలకు చట్టసభలోన చోటు ఇయ్యాలా అంటూ ఓ యువతి గొంతు నుంచి సుమధుర గానంతో జాలువారిన ఈ పాట ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతోంది. ఐదేళ్లకు ఒకటేసారి అందిన ఈ
ఓటు వెయ్యాలా, ఓటు
ఐదేళ్లకు ఒకటేసారి అందిన ఓటస్త్రాన్ని సంధించాలా అంటూ ఓటర్లకు ఓటు హక్కు గొప్పతనాన్ని చాటుతూ ఆమె పాడిన ఈ పాట సంగీత ప్రేమికులతో పాటుగా ఓటర్లను సైతం ఆకట్టుకుంటోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం మజ్జిరాముడిపేటకు చెందిన టంకాల మేఘన పక్కా పల్లెటూరు అమ్మాయి. తండ్రి వెంకటరమణమూర్తి ఓ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తుండగా తల్లి హైమవతి గృహిణి. మేఘన తల్లిదండ్రులకు రెండో సంతానంగా ఉన్న మేఘన ప్రస్తుతం రాజాం జీఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్లో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతోంది. మేఘన ఆరో తరగతి చదువుతున్న సమయంలో సోదరి గుణవర్షిని సంగీతం నేర్చుకోవడానికి సంగీత గురువు శ్రీకాకుళానికి చెందిన వజ్జల సరస్వతీదేవి ఇంటికి వెళ్తూ ఉండేది. ఆ సమయంలో సోదరికి తోడుగా అప్పుడప్పుడు మేఘన వెళ్తూ ఉండేది. ఓ సందర్భంలో మేఘన గొంతుతో పాట విన్న సంగీత గురువు ఆమెకు సంగీతం నేర్పిస్తే బాగుంటుంది అంటూ సూచించారు. గురువు సూచనల మేరకు తల్లిదండ్రులు సోదరి గుణవర్షిని ప్రోత్సాహంతో మేఘన సంగీతం నేర్చుకుంది. అలా నేర్చుకున్న మేఘనకు సంగీతం పట్ల మరింత ఆసక్తి పెరిగింది. అప్పట్లో శ్రీకాకుళంలో కచేరీలకు కూడా వెళ్తూ ఉండేది. ఆపై ఈటీవీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాడుతా తీయగా కాంపిటీషన్ కు ఎంపికైంది. హైదరాబాద్ లో అమీర్పేటలో గల సారథి స్టూడియోలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పాడుతా తీయగా కార్యక్రమం ఫైనల్ ఎడిషన్లో పాటలు పాడి ఎంతో మంది ప్రేక్షకుల మనసులను కైవసం చేసుకుంది. మేఘన గానానికి ముగ్ధుడైన నాటి ప్రముఖ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా ఆమెను ప్రశంసించారు. మేఘనకు చిన్నప్పటి నుంచి సంగీతం పట్ల ఉన్న ఇష్టంతో పాటలు పాడడం అలవాటుగా మార్చుకుంది. ఓ పక్క సాఫ్ట్వేర్ గా సెటిల్ అవ్వాలన్న ఆశయంతో ఇంజనీరింగ్ చదువుకుంటూ భవిష్యత్తుతో గాయనిగా స్థిరపడాలన్నది ఆమె ఆకాంక్ష. ఐదేళ్ల నీ భవితను శాసించిన ఓటు విలువైన ఆ ఓటుకు ఆశించకు నోటు, అది నీకే చేటు అంటూ మేఘన పాడిన ఈ పాట ఓటు విలువ తెలుపుతూ ఓటు హక్కు గొప్పతనాన్ని చాటుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్నికల సంఘం ఈ పాటను సామాజిక చైతన్యం కోసం ఎంపిక చేసి ఓటర్లను చైతన్యం చేయాలి అని సర్వత్రా అభిప్రాయాన్ని వ్యక్తమవుతోంది. తద్వారా ఎన్నికల్లో ఓటర్లంతా ఓటు హక్కును వినియోగించుకునేలా చేయే చేయవుతుందని అధిష్టానం టీవీ ద్వారా ఎంతో మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మేఘన పాడిన పాట ప్రేక్షకుల కోసం అధిష్టానం టీవీ అందిస్తోంది. వీక్షించి కామెంట్ తెలియజేయండి.
ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతి గల నేతలకు ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, చట్టా సభలలో నా చోటు ఇయ్యాలా, చోటు ఇయ్యాలా. ఐదేళ్లకు ఒకటేసారి అందిన ఓటస్త్రాన్ని సంధించాలా, ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతి గల నేతలకు ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా.
ఐదేళ్ల నీ భవితను శాసించిన ఓటు, విలువైన ఆ ఓటుకు ఆశించకు నోటు, అది నీకే చేటు. ప్రజాస్వామ్యంలో నా పదునైనది ఓటు, రాజ్యాంగం మనకిచ్చిన అతి పెద్ద రైటు, మార్చును మన ఫేటు. ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతి గల నేతలకు ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా. మండేటి ఎండైనా ముంచేవానైనా, ఊపిరిని ఆపేటి ఉక్కాబోతైనా లెక్క చెయ్యొద్దు. పద్దెనిమిది ఏళ్ళొచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి ఓటేసే విషయంలో చూపాలాసక్తి, ఓటే మన శక్తి. ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతి గల నేతలకు ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా. ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, చట్టా సభలలో నా చోటు ఇయ్యాలా, చోటు ఇయ్యాలా. ఐదేళ్లకు ఒకటేసారి అందిన ఓటస్త్రాన్ని సంధించాలా, ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా, నీతి గల నేతలకు ఓటు వెయ్యాలా, ఓటు వెయ్యాలా.